Hi అందరికీ, welcome back to our channel. So ఇవాళ నాకు చాలా కమెంట్స్ వచ్చాయి, మీరు ఏమన్నా నేను ఎప్పుడన్నా డ్రెస్ వేసుకున్నా కానీ ఏమన్నా ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా ఏవి పెట్టుకున్నా కమెంట్స్ వస్తున్నాయి, లైక్ ఎక్కడ తీసుకున్నారు, లింక్స్ ఇవ్వండి అలా ఇలా అని. సో అప్పుడు అనుకున్నాను, ఓకే నా జ్యువెలరీ కానీ డ్రెస్సెస్ కానీ ఎప్పుడన్నా టైం వీలున్నప్పుడంతా చూపిద్దామని. ఓకే, సో అందుకని ఈరోజు వీడియోలో నా దగ్గర ఉన్న Artificial Jewelry చూపిస్తున్నాను. అండ్ నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్, నాకు చాలా ఇష్టం బ్లాక్ బీడ్స్. నార్మల్గా డైలీ వేర్ లాగా కూడా వేసుకుంటాను చాలా. అండ్ ఇక్కడ మేము అమెరికాలో ఉంటాం కాబట్టి గోల్డ్ పెట్టుకోవడం మళ్ళీ లాకర్స్ తీసుకోవడం అంత పెద్ద ప్రాసెస్ కాబట్టి మోస్ట్లీ మా గోల్డ్ అంతా ఇండియాలో ఉంటుంది, చిన్న చిన్న మాత్రం పెట్టుకుంటాం అంతే ఇక్కడ. అండ్ సో అందుకే ఇవాళ నా బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ చూపిస్తాను. అండ్ ఇవన్నీ ఆర్టిఫిషియల్వి, ఇవన్నీ ఏవి ప్రమోషన్ కాదండి, నాకు ఇష్టము, సో నేను తీసుకుంటాను. సో ఎవరికైనా నాకు నేమ్స్ నేను ఎక్కడ కొన్నానని తెలిసినవన్నీ నేమ్స్ పెడతాను. అండ్ ఎవరికైనా ఏమన్నా క్వశ్చన్స్ ఉన్నా కమెంట్ చేయండి, నేను చెప్తాను. ఇవన్నీ నా బ్లాక్ బీడ్స్ అనమాట. దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి, అంటే బ్లాక్ డైమండ్స్ కూడా ఉన్నాయి, బ్రేస్లెట్స్ ఉన్నాయి, అండ్ లాంగ్ ఉన్నాయి, షార్ట్ ఉన్నాయి. సో వన్ బై వన్ చూపిస్తాను. సో బ్లాక్ బీడ్స్లో ఇది నా ఫస్ట్ది. సో ఫస్ట్ది అంటే ఆఫ్ కోర్స్ మనం పెళ్ళయ్యాక వేసుకుంటాం కదా. ఇప్పుడు మా పెళ్ళప్పుడు మా అత్తయ్య పెట్టారనమాట. ఫస్ట్ అడిగారు ఎలాంటిది కావాలి అని, సో అది ఫస్ట్ది. సో ఇది చాలా లాంగ్ అండ్ చాలా బాగుంటుంది, బాగా పొడుగ్గా కూడా వస్తుంది. ఇది జస్ట్ ఒకటి సింగిల్ వేసుకున్నా కూడా చాలా అంత పొడుగ్గా ఉంటుంది. అండ్ డాలర్ వచ్చి ఇలా ఉంటుంది. సో ఇది ఒకటి లాంగ్ ఉంది. అండ్ నెక్స్ట్ మా ఆడపడుచు పెళ్ళికి కొన్నాను అనమాట. ఇది షార్ట్ ఉంటుంది అండ్ కింద ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా black and black beads and white stones కూడా కలిపి వచ్చి ఉంటుంది. అండ్ ఈవెన్ ఇది కూడా చాలా సన్న బీడ్స్ అనమాట. ఇది మాత్రం నేను చాలా యూజ్ చేస్తాను డైలీ వేర్కి. సో ఎందుకంటే ఇలా నెక్కుకుంటుంది. నేను కొన్నది మా ఆడపడుచు పెళ్ళప్పుడు యాక్చువల్లీ. సో సెకండ్ టైం పెళ్ళయ్యాక ఇండియాకి సెకండ్ టైం వెళ్ళింది మా ఆడపడుచు పెళ్ళికి. సో తన మ్యారేజ్ అప్పుడు తను తీసుకుంది కొంచెం వేరే డిజైన్, నాకు నచ్చి నేను కూడా ఇదే సేమ్ కావాలి అనుకొని కొంచెం డిజైన్ మార్చి తీసుకున్నాను. ఇది చాలా యూస్ చేస్తాను నేను డైలీకి. అండ్ నెక్స్ట్ ఇది డైమండ్స్ది, కింద డాలర్ వచ్చి డైమండ్ లాగా ఉంటుంది. I think తనిష్క్లో అనుకుంటా, దిలీప్ పెట్టాడు మా యానివర్సరీకి, ఒక యానివర్సరీకి ఎప్పుడో సర్ప్రైజ్ లాగా కొన్నాడు. సో ఇది కూడా అంతే, సింగిల్ లేయర్ వస్తుంది. నాకు సింపుల్గా ఉంటే ఇష్టం, సో కానీ బాగుంటుంది. ఇది కూడా చాలా డైలీకి వాడతాను.
అండ్ నెక్స్ట్ ఇది కొన్నాను. ఇది ఇంకో డిజైన్. ఇది సింపుల్ ఉంటుంది. సింపుల్ అంటే ఈ చైన్ చాలా సన్నగా ఉంటాయి, గోల్డ్ ఎక్కువ ఉంటుంది, బ్లాక్ బీడ్స్ తక్కువ ఉంటాయి వీటిల్లో. అండ్ ఇది వచ్చి డైమండ్ అనమాట, పెద్దగా ఉండాలి అని ఇది. అండ్ ఇది నేను ఇక్కడే తీసుకున్నాను, అమెరికాలోనే తీసుకున్నాను. చాలా బాగుంటుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ ఇది black diamonds. So I think ఇప్పుడు బ్లాక్ డైమండ్స్ అందరూ మోస్ట్లీ ప్రిఫర్ చేస్తున్నారు కదా. సో ఇది కూడా నేను డైరెక్ట్గా తీసుకోలేదు, అంటే రెడీమేడ్ తీసుకోలేదు. ఈ బ్లాక్ డైమండ్స్ ఇక్కడ జెమ్ షో అని అమెరికాలో అప్పుడప్పుడు ఇలా బీడ్స్ షో ఉంటాయి కదా, అక్కడ మా అక్క తీసుకుందనమాట. అండ్ ఇవి తీసుకొని నేను ఇండియాలో ఇలా 4 layers, 1 2 3 4 layers. So దీనికి ఏమంటే ఏదన్నా డాలర్ వేసుకోవచ్చు. అండ్ ఇది ఒక్కటి వేసుకున్నా కూడా చాలు, ఏ శారీకి వేసుకున్నా కూడా ఇలా ఒక్కటి వేసుకున్నా దానికి డాలర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా లేయర్స్ కింద ఫస్ట్ ఇలా బ్లాక్ బీడ్స్ కింద అంతా విత్ గోల్డ్ ఉంటుంది, పైన జస్ట్ గోల్డ్ అలా ఉంటుంది. షైనీ షైనీ ఉంటుంది, మీకు కనిపిస్తుందో లేదో మరి, చాలా షైనీ ఉంటుంది బ్లాక్ బీడ్. చిన్నవి వీటిల్లో కూడా క్యారెట్స్ని బట్టి సైజెస్ వస్తాయి. నేను చాలా ఇలా లేయర్స్ వేయాలంటే చిన్నగా ఉండాలి అని ఇలా చిన్నవే తీసుకున్నాను అనమాట. సో మా అక్క, మదిన, మేము అందరం తీసుకున్నాం. దీనికి నేను అన్నీ ఏ సెట్స్ వాడుకోవాలన్నా కూడా ఇది ఈజీగా పెట్టుకున్నాను. సో ఎవరన్నా ఏమన్నా సెట్స్ వాడుకోవాలి అంటే ఈ పైన ఉండేది ఈ లెన్స్ కానీ ఇక్కడ డిటాచబుల్ అన్నా చేసుకోవాలి, లేదా కొంచెం సన్నగా తీసుకోవాలి. సో అప్పుడు మనకు వెళ్తాయి, లేకపోతే అన్నీ వెళ్ళడానికి కష్టమవుతుంది. సో అదొక్కటి డిటాచబుల్ అంటే బెటర్ అవుతుంది. ఎస్ చైన్స్ అంటారు, సో అవి డిటాచబుల్ వస్తాయి, అవి తీసుకుంటే ఈజీగా వేసుకోవచ్చు. అండ్ ఇంకొకటి బ్రేస్లెట్. ఇది నేను క్యారెట్ లైన్లో అని ఆన్లైన్లోనే తీసుకున్నాను. ఇండియాది క్యారెట్ లైన్ అని తనుష్కు, I think Tanishq and CaratLane same వాడు అనుకుంటా. అండ్ సో ఇది ఒకటి ఇలా తీసుకున్నాను. ఇది సింపుల్ ఉంటుంది, ఇలా ఇక్కడ బ్లాక్ బీడ్స్ ఉంటాయి, ఇక్కడ గోల్డ్ ఉంటుంది. ఇది కూడా ఏదన్నా వేసుకున్నాడు మ్యాచింగ్ అన్నట్టు ఒక్కటే తీసుకున్నాను. ఇది ఒక్కటే ఉంది బ్రేస్లెట్ ఇది. అండ్ ఇవి నా బ్లాక్ బీడ్ కలెక్షను. ఇది చూపించలేదు కదా, సో ఇది స్పెషల్ అనమాట. ఇది మా అత్తయ్యది. సో మా అత్తయ్య నాకు ఇచ్చారనమాట, వాళ్ళ అమ్మాయికి ఒకటి నాకు ఒకటి అని. సో ఇది మా అత్తయ్య గుర్తు.
చూడండి, తెలిసిపోతుంది పెద్దాళ్ళ చైన్లు మన చైన్లు డిఫరెన్స్ చూడండి. నా దాంట్లో దీంట్లో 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 అన్నీ కలిపిన గోల్డ్ ఒక్క దాంట్లోనే ఉంది కదత్త.
హ్మ్.
చూడు, మేము చూడు అసలు గోల్డ్ తక్కువ ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. అదే అప్పటి ప్రైస్ ఇప్పుడు ప్రైస్ డిఫరెంట్, బట్ స్టిల్ తక్కువ ఉండాలి, ఇలా ఉండాలి అని. మీ చైన్ చూడు, గోల్డ్ ఎక్కువ, గాడ్ అంటే మంచి స్టాండర్డ్.
అప్పట్లో 10,000 12,000 అంతే.
ఇదా?
ఇప్పుడు మెడ్రాస్‌లో తీసుకున్నా.
ఎన్ని ఇయర్స్ అయింటుంది ఇది తీసుకొని?
చాలా ఏళ్ళవుతుంది. దిలీప్ చిన్న పిల్లాడప్పుడు. హ్మ్.
అవునా? అండ్ ఇవన్నీ నా బీడ్స్ కలెక్షన్. బీడ్స్ ఇక్కడ కొన్నవే ఇవన్నీ, ఏవి ఇండియాలో కొన్నవి కాదు. ఇక్కడ అమెరికాలో 3 మంత్స్కి 6 మంత్స్కి అలా ఒక బీడ్స్ షో పెడతారు. ఇక్కడ ఉన్న వాళ్ళకి చాలా తెలిసి ఉంటుంది, జంప్ షో అని పెడతారు కదా. సో నేను వాటిల్లో ఇలా బీడ్స్ అన్నీ తీసుకున్నాను, చాలా తీసుకున్నాను. ఈవెన్ ఇండియాకి వెళ్ళినప్పుడు అక్కడ మా కజిన్స్కి వాళ్ళకి కూడా తీసుకొని వెళ్ళి ఇచ్చాను నేను వెళ్ళినప్పుడు. అండ్ బట్ అవి కాకుండా నేను ఇక్కడ కొన్ని పెట్టుకున్నాను, అవి చూపిస్తాను. ఇది వచ్చి ఫస్ట్ వన్ పంప్కిన్ సీడ్స్ అంటారు. షేప్ వచ్చి పంప్కిన్ షేప్ లాగా ఉంటుంది. Colour purple colour. ఇవి నార్మల్గా యాస్టీస్గా కూడా ఇలానే వేసేసుకోవచ్చు, లేదా ఎవరికైనా నచ్చితే గోల్డ్ కూడా పెట్టుకొని లేకపోతే డిఫరెంట్ డిజైన్స్ అలా చేసుకోవచ్చు. అలాంటిది ఏం ఇంకో బీడ్స్ చేసాము, అది చూపిస్తాను. ఇది మాత్రం యాస్టీస్గా అలానే ఎలా కొన్నానో అలా నేను డ్రెస్సెస్ మీదకి యూస్ చేసుకుంటాను, ఈవెన్ కిడ్స్కి కూడా వాడతాను. అండ్ ఇది చూడండి, ఇది same pumpkin seeds, colour beautiful colour అసలు ఇది మాత్రం చాలా బాగుంటుంది. గ్రీన్. ఇది ఇలా ఇక్కడ బీడ్స్ సపరేట్గా తీసుకొని ఇలా గోల్డ్ ఇండియాకి వెళ్ళి ఇలా same size, almost same size ఉంటుంది. ఇలా గోల్డ్ కూడా పెట్టుకొని చేసుకున్నాం అనమాట. ఇలా వేసుకుంటే ఇలా ఉంటుంది లెంత్. సో మేము ఒక్క లేన్ తీసుకున్నాము అక్కడ, అంటే లైన్స్ లైన్స్ ఉంటాయి కదా, ఒక్కటి తీసుకొని దానికి ఇలా గోల్డ్ చేసుకున్నాం. లాంగ్ కావాలి లేకపోతే మల్టిపుల్ లైన్స్ కావాలి అనుకుంటే చాలా తీసుకొని చేయించుకోవచ్చు. ఇది ఇంకోటి. ఇది ఎక్కడ తీసుకుందే?
హ్మ్.
బోస్టన్లోనా?
బోస్టన్‌లో షోకెళ్ళాం గదా!
బోస్టన్లో.
బీట్స్ అదే జెమ్స్ షోకి. హ్మ్.
సో ఇక్కడ అమెరికాలో మోస్ట్లీ చాలా ప్లేసెస్లో అదే షో వస్తాయి, జమ్ షో అని బీడ్స్. సో అక్కడే ఇవి కూడా, ఈ గోల్డ్ కూడా 14 క్యారెట్స్ గోల్డ్ బీడ్స్ కూడా అమ్మారు. సో అక్కడే తీసుకొని ఇంకా ఇలా చేయించుకున్నాం అనమాట. ఈవెన్ ఇది కూడా ఎంత కాస్ట్ ఉంటుంది అని అడిగితే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి కాస్ట్ ఉంటుంది ఏ బీడ్స్ అయినా.
హ్మ్.
అండ్ మళ్ళీ ఇది తీసి మళ్ళీ ఇలా అల్లించుకొని ఇలా గోల్డ్ ఇలా డిఫరెంట్ స్టైల్ అన్నట్టు ఇది ఒకటి ఇలా వస్తుంది.
అండ్ ఇదొకటి. ఆ రెండు మాత్రం గోల్డ్ పెట్టి చేయించుకున్నాము. మిగతా అన్ని మోస్ట్లీ ఇలా ప్లెయినే ఉంటాయి. కొన్ని ప్లెయిన్ ఉంటేనే బాగుంటాయని. ఇది కూడా నేను బాగా యూస్ చేశాను. జస్ట్ ఇలా ప్లెయిన్ పర్ల్స్, దానికి డాలర్ పెడితే బాగుంటుంది. అండ్ ఇంకొకటి ఇది చాలా లేన్ ఉంది. ఇది కొంచెం కాస్ట్ పడింది ఆ రోజు. 3, దీని మీద 324 ఉంది. ఇంకా అసలు నేను ట్యాగ్ కూడా తీయలేదు చూడండి. బట్ 40% ఎంతో ఆఫ్ ఇచ్చారు ఆ రోజు. సో అటు ఇటుగా వచ్చింది.
కొంచెం తగ్గిస్తారు.
యా, కొన్ని కొన్ని షాప్స్లో ఇది చూడు, మన ఇండియన్ మెంటాలిటీ, బార్గెన్ ఉంటేనే మనకు అవుతుంది కదా. సో ఆబ్వియస్లీ పెడతారనమాట, పెట్టించారు. సో అది కూడా ఇలా వేసుకుంటే ఇలా ఉంటుంది. ఇది నేను మళ్ళీ తీసి అల్లించలేదు. సో అందుకని కొంచెం ఒకదాని మీద ఒకటి ఉన్నాయి. బట్ మనకు కావాలి ప్రాపర్గా వేసుకోవాలి, లేదా ఏదన్నా పెండెంట్స్ కూడా పెట్టుకోవాలి అనుకుంటే తీసి మళ్ళీ అల్లించుకోవచ్చు. అల్లించుకుంటే అప్పుడు చక్కగా ఒక లైన్ మీద ఒక లైన్ పడకుండా పక్కకుంటుంది. అండ్ వన్ మోర్, ఇది డిఫరెంట్ షేప్. సో ఒక్కొక్కటి ఒక్కొక్క షేప్ డిఫరెంట్గా తీసుకున్నాం అనమాట. ఇది ఇంకో షేప్, వైట్ విత్ మెరూన్. ఇది కూడా మీరు ఈ మధ్య మా వీడియోస్ కానీ చూసింటే నేను యూస్ చేశాను. బీడ్స్ కాకుండా ఇవన్నీ ఫ్యాన్సీ జ్యువెలరీ అని చాలా ఎప్పుడో ఐరా చిన్నప్పుడు తీసుకున్నాను. ఇవి వంకీలు. ఎన్ని ఇయర్స్ అయినా క్వాలిటీ మాత్రం చాలా బాగుంది. నేను ఆన్లైన్లో ఇన్స్టాగ్రామ్లో పేజ్లో తీసుకున్నాను ఇవి వంకీలుగా. నేను ఇవి ఈవెన్ దేవునికి కూడా పెట్టాను వరలక్ష్మి వ్రతంకి అలా. ఇవి జడబిళ్ళలు, సైజుని బట్టి ఇలా ఉన్నాయన్నమాట. ఈవెన్ మా రీసెంట్ ఇవి బాగా యూస్ చేస్తున్నాం మేము, ఏ ఫంక్షన్స్ ఉన్న పిల్లలకు కానీ ఈవెన్ నేను కూడా యూస్ చేశాను. అండ్ ఇవి సపరేట్గా ఒకటి కూడా కావాలంటే పెట్టుకోవచ్చు, జస్ట్ ఊరికే ఇలా పైన పెట్టుకుంటే. ఇవి బ్యాక్ సైడ్ ఇలా ఉంటాయి. క్వాలిటీ మాత్రం చాలా బాగున్నాయి ఇవి. అండ్ నేను కొని కూడా ఇయర్స్ అయింది, బట్ స్టిల్ అదే కలర్ ఉంది అండ్ అలాగే షైనింగ్ ఉంది. షైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ కొన్నవి కూడా ఒకే పేజ్ అనమాట. ఈ వంకీలు ఇవి అన్నీ కొన్నవి ఒకే పేజ్. ఈవెన్ ఇవి మాంగటి గస్ అంటారు కదా, సో అలా పాపిడి బిళ్ళలు. ఇది ఒక కలర్ అండ్ షేప్ కూడా వేరే, స్టోన్స్ కలర్స్ వేరు, షేప్స్ వేరు. అండ్ ఇంకొకటి గ్రీన్. వాళ్ళ దగ్గర ఇక్కడ ముక్కు పుడకల్లాగా తీసుకున్నాను. ఇది కూడా బాగానే యూస్ చేస్తాము. అండ్ ఇది ఇంకొక స్టైల్ పాపిడి బిళ్ళ.
ఇవి సెట్స్. సెట్స్ అంటే నేను ఫ్యాన్సీగా తీసుకోవాలి ఏదన్నా, జస్ట్ ఇక్కడికి వాటికి డ్రెస్సెస్ మీద కన్నా వేసుకోవచ్చు, శారీస్ మీద కన్నా వేసుకోవచ్చు అని ఇలా ఫ్యాన్సీగా ఇది తీసుకున్నాను. అండ్ వాటికి ఏదన్నా మ్యాచ్ అయ్యేలాగా ఉండొచ్చు అని ఇలా తీసుకున్నాను అనమాట, మ్యాచింగ్ బ్రేస్లెట్ అలా. అండ్ ఇవన్నీ ఆక్సిడైజ్డ్. ఏదన్నా ఇప్పుడు గర్భాకి కానీ దాండియాకి అలా వెళ్ళేటప్పుడు ఏమన్నా కావాలి అనుకుంటే తీసుకోవచ్చు అని ఇలా matching bracelet, finger rings and ఇవి సెట్స్. వీటికి కూడా ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఈ ఇయర్ రింగ్స్ వచ్చి ఇవి దీనిదన్నమాట. అండ్ దీని ఇయర్ రింగ్స్ ఇవి. ప్రతి ఒక్కటి సెట్సే ఉన్నాయి. అండ్ ఇవి కూడా. ఇది వచ్చి వడ్డానం. ఇది ఐరాది, ఐరా చిన్నప్పుడుది తీసుకున్నాను. ఇవి జడబిళ్ళలు అన్నీ సేమ్ షాప్లో తీసుకున్నాను. అండ్ ఇప్పటికి కూడా ఇలానే ఉంది. ఇది ఆల్మోస్ట్ 5-6 ఇయర్స్ అయిందా, ఇంకా ముందే తీసుకున్నాను వాళ్ళ దగ్గర నుంచి. అండ్ ఇది ఇంకొకటి, ఇది కూడా వడ్డానం, బట్ వేరే ఫ్యాన్సీ టైప్. ఇది ట్రెడిషన్ టైప్. డిఫరెంట్ సెట్స్. ఇది చాలా హెవీ ఉంటుంది. ఇది దశావతారం అంటారు కదా, సో అలా అనమాట. చాలా హెవీ ఉంటుంది. దాని మ్యాచింగ్ ఇయర్ రింగ్స్. అండ్ ఇది జస్ట్ ఏదో పిల్లలకి, ఇంకా అసలు వాడనే లేదు, జస్ట్ తీసుకున్నాను అంతే. ఇక్కడ వాటిల్లో తీసుకున్న వాటిల్లో కూడా చాలా అసలు వాడనివే ఉన్నాయి, యాస్టీస్ అలానే ఉన్నాయి. ఇది ఒక సెట్, దీని ఇయర్ రింగ్స్. ఇది దీని సెట్, దీని ఇయర్ రింగ్స్. అండ్ దానికి పాపిడి బిళ్ళ కూడా ఉంది. అండ్ ఇది కూడా ఇలా ఇందాక బీట్స్ అని చెప్పాను కదా, ఆ బీట్స్ అలాంటి షాప్స్లోనే తీసుకున్నది, ఇక్కడ తీసుకున్నవే ఇది. ఇది కూడా కొంచెం నైస్ క్వాలిటీ అన్నమాట. అండ్ ప్రైస్ కూడా బాగానే పడింది ఇది. అండ్ ఇది బ్యాంగిల్ బ్రేస్లెట్ స్క్రూ టైప్ వచ్చింది. ఇది కూడా యూస్ చేస్తాను నేను, ఇది రెగ్యులర్గా యూస్ చేస్తాను ఇది ఒకటి. అండ్ ఇవి రెండు నార్మల్ బ్యాంగిల్స్. ఇవన్నీ ear rings, different different ear rings. కొన్ని ట్రెడిషన్ ఉన్నాయి, కొన్ని డ్రెస్సెస్ మీదకి వేసేటి ఉన్నాయి, కొన్ని ఆక్సిడైజ్డ్ ఉన్నాయి. అండ్ ఇంకొన్ని అసలు చాలా చెప్పాను కదా వాడనివే ఉన్నాయి చాలా. అండ్ ఇంకొన్ని కొత్తవి కూడా తీసుకున్నాను. అండ్ కొన్ని డ్రెస్సెస్ కూడా ఇక్కడ తీసుకున్నవి ఉన్నాయి, ఇండియాలో కూడా తీసుకున్నవి ఉన్నాయి. ఇది చూస్తే జస్ట్ ఇలా ఉంటుంది నార్మల్గా, బట్ ఇవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. వీటికి జస్ట్ ఇక్కడ పెట్టుకోవాలంతే, ఇలా తీసుకొని ఇలా ఇలా సెట్ చేసి, ఇది మ్యాగ్నెట్, సో సెట్ చేస్తే ఇలా డిఫరెంట్ 4 ఇయర్ రింగ్స్ వస్తాయి. కానీ లేదంటే ఏదైనా మల్టీ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు, అంటే ఇలా మల్టీ కలర్ కూడా యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కొన్ని ఆక్సిడైజ్డ్ ఉన్నాయి, కొన్ని ఇలా ట్రెడిషన్ ఉన్నాయి.
ఈవెన్ ఇలా బుట్టలు, చాలా బుట్టలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నేను చెప్పాను కదా ఇందాక, జడబిళ్ళలు, వడ్డానం, ఇవన్నీ ఒక వేరే ఇండియాలో హైదరాబాద్లో శుభం పర్ల్స్ అని ఒక షాప్లో తీసుకున్నాను. చాలా ఇయర్స్ అయింది, కానీ ఇంకా క్వాలిటీ కానీ కలర్ కానీ చాలా అలానే ఉంది. నార్మల్గా బ్లాక్ అయిపోతుంటాయి అలా కదా, సో అలా కాకుండా ఇలా ఇది మీకు తెలిసి ఇలా ఇయర్కి పెట్టుకుంటారు కదా ఆ స్టైల్. ఇది వచ్చినప్పుడే ఈ కలర్ వచ్చిందనమాట, యాంటిక్ లాగా. సో అలానే ఉన్నాయి యాస్టీస్. ఇవి ఇంకో బుట్టలు, ఇవి డిఫరెంట్ స్టైల్, బట్ ఇవి చాలా హెవీ ఉంటాయి, అసలు ఒక్కసారి కూడా వాడలేదు నేను. అదే వీటిల్లో నేను సగం సగం అసలు కొన్నాను, కానీ వాడే అకేషన్ రాలేదు, వాడను కూడా లేదు. అండ్ ఇవి ఎలా అంటే డిటాచబుల్, ఎయిదర్ ఓన్లీ ఇదే వాడచ్చు, లేదా మిడిల్లో ఇలా పెద్దవి ఇలా ఉంటాయి, మిడిల్ ఇలా పెట్టి కింద బుట్టలు పెట్టచ్చు, లేదా జస్ట్ ఇలా బుట్టలు ఇది కూడా పెట్టచ్చు ఇలా అన్నమాట. జస్ట్ స్టడ్ లాగా పెట్టుకోవచ్చు, లేకపోతే మిడిల్లో అది పెట్టి కింద ఇలా బుట్టల్లాగా పెట్టుకోవచ్చు. ఈ ఇయర్ రింగ్స్ ఇవి ఇక్కడే ఒక పేజ్లో తీసుకున్నాను నేను, మధురాస్ బొటిక్ అని. సో దాంట్లోనే తీసుకున్నాను. ఇవి కూడా క్వాలిటీ చాలా బాగున్నాయి. సో వాళ్ళు డాలర్స్ ఉంటారు, సో వాళ్ళకి కూడా బొటిక్ ఉంది, షోస్లో కూడా ఉంటారు. సో వాళ్ళ దగ్గర నుంచి నేను తీసుకున్నాను ఇవి. అండ్ ఇవి నేను రీసెంట్గా తీసుకున్నాను మొన్న. మీరు నా లాస్ట్ దివాళీ వీడియోస్ చూస్తే దాంట్లో నేను ఇలా ఉంటుందన్నమాట ఆ ఇయర్ రింగ్. చాలా హెవీ ఉంది అండ్ ఈవెన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ మధ్య మా వీడియోస్లో నేను యూస్ చేశాను. సో ఇవన్నీ నా ఇయర్ రింగ్స్ అనమాట. ఇంకంతా మిగతా జస్ట్ ఫ్యాన్సీవి చిన్న చిన్న బుట్టలు ఇలా అన్నీ ఉన్నాయి. అండ్ నేను ఈ చిన్న చిన్న జ్యువెలరీ ఎలా స్టోర్ చేసుకుంటానని చెప్దాం అనుకున్నాను, సో that ఎవరికైనా హెల్ప్ అవుతుంది అని. ఇయర్ రింగ్స్ చాలా ఉంటాయి కదా, అందరికీ కలెక్షన్స్ చాలా ఉంటాయి. సో నేను అమెజాన్లో ఇది తీసుకున్నాను అనమాట. దీనికి ఇలా జస్ట్ ఊరికే నార్మల్గా చైన్స్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే స్టోరేజ్ లాగా ఉంటుంది. అండ్ ఇలాంటిది ఇంకొకటి కూడా ఉంటుంది పైన, ఇంకొకటి కూడా ఉందన్నమాట. లేకపోతే ఇలా ఇంకొకటి ఉంటుంది పైన. దీంట్లో అంతా ప్లెయిన్ అన్నీ వేసేసుకోవచ్చు. అండ్ కింద ఇలా ఉంటుంది అన్ని కలెక్షన్. సో ఇలా స్టోర్ చేసుకుంటే ఎప్పుడైనా మనం వాడడానికి కూడా ఈజీగా ఉంటుంది, చూసి వెంటనే వాడచ్చు. ఇది కొంచెం బాక్స్ లాగా ఉంటుంది. అలా వద్దు ఇలా ఓపెన్గా ఉంటే మనకి ఇంకా ఈజీ, డైలీ వేర్ అలా తీసుకోవచ్చు అనుకుంటే ఇది ట్రేస్, వెల్వెట్ ట్రేస్ వస్తాయి. ఇవి మాడిఫై కూడా చేసుకోవచ్చు, వద్దనుకుంటే ఇలా ఒక్కొక్కటి తీసేయచ్చు, లేదనుకుంటే ఇలా పెట్టుకోవచ్చు.
అండ్ దీంట్లో ఇలా నార్మల్ వేర్ పెట్టుకుంటాను, జస్ట్ అప్పటికప్పుడు తీసుకొని వేసేసుకోవచ్చు, మళ్ళీ క్లోజ్డ్ ఓపెన్ లేకుండా. ఇలా ట్రేస్ చాలా దొరుకుతాయి. నేను ఇలాంటివి చాలా పెట్టుకున్నాను, చైన్స్కి కానీ ఇయర్ రింగ్స్కి కానీ బ్రేస్లెట్స్కి సపరేట్ అలా చాలా ట్రేస్ తీసుకొని దాంట్లోనే యూస్ చేసుకుంటాను. సో అవండి నేను యూస్ చేసేవి. ఎవరికైనా ఏమైనా డీటెయిల్స్ కావాలన్నా, ఎవరికైనా నచ్చినా, నేను ముందే చెప్పాను కదా ఇవేం ప్రమోషన్స్ కాదు, బట్ నా దగ్గర లింక్స్ కానీ వాళ్ళ పేజ్ డీటెయిల్స్ కానీ ఉంటే నేను చెప్తాను. ఎవరికైనా నచ్చితే కమెంట్ చేయండి. Thank you so much for watching today. Please like and subscribe to our channel.